ఆ నమస్కారం. పూరీ జగన్నాథుని దివ్య ఆవిర్భావం, దాని వెనక ఉన్న ఆ అద్భుత కథనం గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. ఉమ్, తప్పకుండా. పూరి జగన్నాథుని విగ్రహాలు చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది.
అవును, అసలు ఆ రూపం వెనుక కథ ఏమిటి?
దానికో పెద్ద నేపథ్యమే ఉంది. మన దగ్గర ఉన్న కొన్ని గ్రంథాలు, కథనాల ఆధారంగా దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే నీలమాధవుడి కథతో మొదలవుతుందా?
అవును, ఆ నీలమాధవుడే తర్వాత జగన్నాథుడిగా ఎలా మారాడు, ఆ రూపం ఎందుకలా ఉంది అనేదే మన ఈరోజు చర్చ.
సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలవుతుంది? శ్రీకృష్ణుడి చివరి రోజులతో ముడిపడుందని విన్నాను.
నిజమే. ద్వారకలో శ్రీకృష్ణుడు తన అవతారం చాలించే సమయంలో ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనలతో ఇది ముడిపడి ఉంది.
ఆ
అంటే ఆయన భౌతిక శరీరం ఉమ్, కొంతకాలం తర్వాత ఒకానొక రూపంలో నీలమాధవుడిగా శబరరాజు విశ్వావసు దగ్గర పూజలందుకుందని ఒక నమ్మకం అడవుల్లో.
ఓ అలాగా, నీలమాధవుడు అంటే ఆయనే మొదటి రూపమన్నమాట. మరి ఆయన్ని చూసిందెవరు?
విద్యాపతి అనే పేరు వింటాం కదా?
అవును, విద్యాపతి ఒక బ్రాహ్మణ పండితుడు, మాల్వారాజు ఇంద్రద్యుమ్నుడు. ఆయనకు ఈ నీలమాధవుడు గురించి తెలిసి ఆయన్ని వెతకమని విద్యాపతిని పంపాడు.
అంటే రాజుకి ఎలా తెలిసింది?
బహుశా తీర్థయాత్రికుల ద్వారానో మరేదైనా మార్గంలోనో తెలుసుంటుంది. సరే, విద్యాపతి బయల్దేరాడు.
ఆ, ఆ ప్రయాణమంతా సులభం కాలేదు అంటారు.
కాలేదు, చాలా కష్టపడ్డాడు. చివరికి శబరరాజు విశ్వావసు కూతురు లలిత సహాయంతో రహస్యంగా ఆ నీలమాధవుణ్ణి చూడగలిగాడు.
ఆ రూపం ఎలా ఉంది? ఏమైనా వర్ణనలున్నాయా?
ఆ వర్ణనాతీతం అని చెబుతారు. దివ్యమైన నీలమణి విగ్రహమని, గొప్ప కాంతితో వెలిగిపోతోందని విద్యాపతి చెప్పినట్టుగా కొన్ని కథనాలున్నాయి.
ఉమ్, చూశాక విద్యాపతి తిరిగి రాజు దగ్గరికి వెళ్ళాడా?
అవును, వెంటనే వెళ్ళి రాజు ఇంద్రద్యుమ్నుడికి విషయం చెప్పాడు. ఇంకేముంది, రాజుగారు గొప్ప ఉత్సాహంతో సైన్యంతో బయలుదేరారు నీలమాధవుడి దర్శనానికి.
కాని అక్కడే కథ మలుపు తిరిగింది అంటారు కదా. సరిగ్గా చెప్పారు. రాజు అక్కడికి వెళ్ళేసరికి నీలమాధవుడు మాయమైపోయాడు, కనిపించలేదు.
అయ్యో, మరి రాజు?
తీవ్రమైన నిరాశ. కాని ఆయన పట్టు వదల్లేదు. ఎలాగైనా భగవంతుణ్ణి చూడాలని సంకల్పించాడు. దానికోసం ఒక గొప్ప యజ్ఞం చేశాడు.
ఆ యజ్ఞం వల్లేనా ఆ దారువులు దొరికింది?
ఖచ్చితంగా. ఆ యజ్ఞఫలంగానే సముద్రంలో మూడు పెద్ద కొయ్యదుంగలు, అంటే దారువులు, తేలుతూ ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. అదొక దైవ సంకేతమనుమాట.
ఆహా, ఆ దారువులే ఇప్పుడు మనం చూస్తున్న జగన్నాథ బలభద్ర సుభద్రల విగ్రహాలకు మూలం.
అవును. అయితే ఇక్కడే ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది. ఆ విగ్రహాల అసంపూర్ణ రూపం.
దాని గురించి చెప్పండి. ఆకాశవాణి ఏమో చెప్పిందంటారు.
ఆకాశవాణి ఆదేశం ప్రకారం రాజు ఆ దారువులతో విగ్రహాలు చెక్కించడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు దేవశిల్పి విశ్వకర్మ ఒక ముసలి వడ్రంగి రూపంలో వచ్చాడు.
ఆయనేనా చెక్కింది?
ఆయనే. కాని ఒక షరతు పెట్టాడు. తాను ఇరవై ఒక్క రోజులు ఒక గదిలో ఉండి విగ్రహాలు పూర్తి చేస్తానని. ఆ సమయంలో ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తెరవకూడదని.
మరి?
రాజు ఒప్పుకున్నాడు. కాని పదిహేను రోజులు గడిచాక లోపలినుంచి శిల్పి పనిచేస్తున్న శబ్దాలు పూర్తిగా ఆగిపోయాయి.
అయ్యయ్యో!
దాంతో రాణి గుండియా, అంటే ఆమె పేరు గుండిచాదేవి అంటారు, ఆమెకు ఆందోళన ఎక్కువైంది. లోపల ఆ వృద్ధుడికి ఏమైందో అని భయపడింది.
రాజునడిగిందా?
ఉమ్, రాజును ఒప్పించి ఆతృతతో తలుపులు తెరిపించేసింది. చూస్తే విగ్రహాలు అసంపూర్ణంగా ఉన్నాయి. చేతులు, కాళ్ళు సరిగా రూపుదిద్దుకోలేదు. ఆ వృద్ధ వడ్రంగేమో మాయమైపోయాడు.
ఓ, అందుకనే ఆ రూపం అలా ఉండిపోయిందా?
అవునన్నమాట. అలా అసంపూర్ణంగా కనిపించే రూపంలోనే జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రదేవి స్థిరపడిపోయారని ప్రతీతి.
అంటే జగన్నాథుడంటే శ్రీకృష్ణుడు, బలభద్రుడు బలరాముడు, సుభద్రవారి సోదరి, అంతేకదా?
అంతే. జగన్నాథుడు అంటే జగత్తుకు నాథుడు. ఆయన కృష్ణస్వరూపం. బలభద్రుడు శేషాంశ సంభూతుడైన బలరాములు. సుభద్ర వారిద్దరి చెల్లెలు.
పూరి అనగానే రథయాత్ర. ప్రతి ఏటా ఎంత వైభవంగా జరుగుతుంది, లక్షల మందొస్తారు.
నిజమే. అది కేవలమొక ఉత్సవం కాదు, దాని వెనుక గొప్ప సందేశముంది. చూడండి, రథయాత్రలో ఆ రథాలను లాగేది భక్తులే. అక్కడ కులం, మతం, వర్గం భేదం లేదు.
అందరూ సమానమే అన్న భావన.
అవును, భగవంతుడి దృష్టిలో అందరూ ఒక్కటి అని చెప్పడం. ఇంకా భక్తుల కోసం భగవంతుడే గుడి వదిలి బయటకు రావడం, అది గొప్ప విషయం.
అంటే నీలమాధవుడి కథ నుంచి ఈ రథయాత్ర వరకు చూస్తే భగవంతుడు భక్తుల కోసం రూపాంతరం చెందుతాడు, వారి విశ్వాసాన్ని గౌరవిస్తాడనిపిస్తుంది.
నిస్సందేహంగా. ఆ నీలమాధవుడి దివ్యరూపం నుంచి కొంత అసంపూర్ణంగా కనిపించే ఈ జగన్నాథ రూపం వరకు ఈ మొత్తం కథలో భక్తుడి విశ్వాసం, ప్రేమకే ప్రాధాన్యత కనిపిస్తుంది.
రూపమెలా ఉన్నా భక్తి ముఖ్యమని.
ఖచ్చితంగా. బాహ్యరూపం కన్నా భక్తుడి ఆర్తి, పిలుపే భగవంతుడికి ముఖ్యమని ఈ కథ మనకు చెబుతుంది.
అందుకే పూరీ రథయాత్రకు అంత ప్రాధాన్యత. అది ఊరికే ఊరేగింపు కాదు, భక్తి, సమానత్వం, ఆనందాల కలయిక.
హ్మ్, ముగింపుగా ఒక ఆలోచన. ఆలోచించండి, సర్వాంగ సుందరుడుగా ఉండాల్సిన భగవంతుడు ఈ ప్రత్యేకమైన, కొంత అసంపూర్ణమైన రూపంలో ఎందుకు స్థిరపడ్డాడు?
అవును, ఎందుకో?
బహుశా బాహ్య సౌందర్యం, పరిపూర్ణత కన్నా లోపలి భక్తి, స్వచ్ఛమైన నమ్మకమే గొప్పదని, వాటికే విలువ ఎక్కువ అని చాటి చెప్పడానికేమో. ఏమంటారు? దీని గురించి మనం ఆలోచించవచ్చు.